Hi అండి, నమస్తే. Welcome to ఇంటి వంట తిందాం. ఐఎమ్ విశాల. ఈరోజు వీడియోలో ఒక మంచి కర్రీని అయితే చూపించబోతున్నానండి. ఇంట్లో కూరగాయలు ఏమీ లేకపోయినా, అలాగే మనకి ఏ కూర కూడా తినబుద్ధి కానప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. చాలా తక్కువ టైంలో తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంతకీ కర్రీ పేరు చెప్పలేదు కదా, మెంతులు కోడిగుడ్డు పులుసు. ఇప్పుడు దీని ప్రాసెస్ కోసం ముందుగా స్టవ్ మీద కడాయిని పెట్టుకుని అందులో ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఇప్పుడు మీ ఇంట్లో ఉండే పర్సన్స్ని బట్టి ఎగ్స్ని తీసుకోవాలి. ఇప్పుడు ఒక కోడిగుడ్డుని ఇలాగా ఒక బౌల్లో వేసుకుని బాగా బీట్ చేసుకుని ఆమ్లెట్లా వేసుకోండి. ఇప్పుడు ఈ ఆమ్లెట్ మీద కొద్దిగా కారాన్ని స్ప్రింకిల్ చేసుకుని ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఫోల్డ్ చేసుకోండి. లేకపోతే ఆమ్లెట్లా వేసుకుని పీసెస్లా కట్ చేసుకున్నా పర్వాలేదు. నేనైతే టూ ఎగ్స్ని తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ ఎగ్స్ని ఇలా ఆమ్లెట్లా వేసుకుని ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ టీ స్పూన్ కన్నా ఎక్కువగా మెంతులు వేసుకోండి. మెంతులు చిటపటమన్నాక మూడు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ముక్కల్లా కట్ చేసి వేసి, అలాగే మీ స్పైసీ సరిపడా నాలుగైదు పచ్చిమిర్చిని చీలికల్లా కట్ చేసి వేసుకుని, ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గడం కోసమని రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ వరకు పసుపును వేసుకుని బాగా కలుపుకున్నాక మంటను హై టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉల్లిపాయ ముక్కల్ని బాగా ఫ్రై అవనివ్వాలి. ఇప్పుడు ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మీ స్పైసీకి సరిపడా అంటే ఒక టీ స్పూన్ వరకు కారాన్ని వేసి బాగా కలుపుకుని ఒక నిమిషం పాటు ఫ్రై అవనివ్వాలి. ఇప్పుడు ఈ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ముందుగానే నానబెట్టుకుని ఈ విధంగా గుజ్జును తీసి వేసుకోవాలి. ఇలా చింతపండు గుజ్జును వేసుకున్న తర్వాత తగినంత వాటర్ పోసుకుని ఒకసారి బాగా కలుపుకున్నాక మళ్ళీ మూత పెట్టి పులుసుని మరగనివ్వాలి. ఇప్పుడు పులుసు ఇలా మరిగేటప్పుడు ఇందులోకి మీ స్వీట్కి సరిపడా అంటే రెండు టీ స్పూన్ల వరకు బెల్లం తురుముని వేసుకోండి. పంచదారని కూడా వేసుకోవచ్చు. అలాగే స్వీట్ ఇష్టపడిన వారు కొద్దిగా తగ్గించి వేసుకోండి. బెల్లాన్ని వేసుకుంటేనే పులుసు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా బెల్లాన్ని వేసుకున్నాక కడాయి మీద మూత పెట్టి మంటను మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ పులుసుని చిక్కబడనివ్వాలి. చూసారు కదా, పులుసు ఇలా చిక్కబడిన తర్వాత ఇందులోకి మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న ఆమ్లెట్స్ని వేసేసుకోవాలి. ఆమ్లెట్స్ని ఇలా వేసుకున్నా పర్వాలేదండి, లేకపోతే మీకు నచ్చిన సైజులో పీసెస్లా కట్ చేసి వేసుకున్నా పర్వాలేదు. ఇలా ఆమ్లెట్స్ని వేసుకున్నాక ఒకసారి కలుపుకుని మళ్ళీ మూత పెట్టి మంటను లో ఫ్లేమ్లో ఉంచుకుని పులుసు దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మీరు చేసుకునే పులుసు కన్సిస్టెన్సీని బట్టి స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. చూసారు కదా, పులుసు ఇలా దగ్గర పడ్డ తర్వాత ఇందులోకి కొద్దిగా కొత్తిమీర తురుముని చల్లుకుని మళ్ళీ ఒకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనం మెంతులు కోడిగుడ్డు పులుసు రెడీ అయిపోతుంది. చూసారు కదా, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో తక్కువ టైంలో పులుసు అయితే రెడీ అయిపోయింది. మీరంతా తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఇంటి వంట తిందాం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching.